ఓకే, ఈరోజు మనం ఒక చాలా డిఫరెంట్ యుద్ధం గురించి మాట్లాడుకుందాం. ఇది తుపాకులతోనో ట్యాంకులతోనో చేసే యుద్ధం కాదు. ఇది ఆలోచనలతో, సిద్ధాంతాలతో, మనసులో జరిగే యుద్ధం. సరే, ఈ టాపిక్లోకి ఇంకా లోతుగా వెళ్దాం. సరే, ముందుగా ఒక ప్రశ్న. అసలు ఆయుధాలే లేకుండా ఒక దేశాన్ని జయించడం ఎలా? ఇది వినడానికి అసాధ్యమనిపించవచ్చు, కాని మనమిప్పుడు చూడబోయే వ్యూహం ప్రకారం ఇది నూటికి నూరు శాతం సాధ్యమే. దీన్నే సైద్ధాంతిక విధ్వంసం అంటారన్నమాట. అంటే ఇది ఏదో ఒక్క రోజులోనో నెలలోనో జరిగేది కాదు. చాలా నెమ్మదిగా దశాబ్దాల పాటు జరిగే ఒక మానసిక యుద్ధం ఇది. దీని ద్వారా ఒక దేశం యొక్క పునాదుల్నే, అంటే వారి విలువలు, నమ్మకాలు, సూత్రాల్నే మార్చేస్తారు. మరి దీని అసలు లక్ష్యమేంటో తెలుసా? ఇది చాలా చాలా ప్రమాదకరమైనది. ప్రజల మైండ్ సెట్ని ఎంతలా మార్చేస్తారంటే వాళ్ల కళ్ల ముందు నిజం కొట్టొచ్చినట్లు కనిపిస్తున్నా సరే దాన్ని నమ్మలేని, అంగీకరించలేని స్థితికి వాళ్లని తీసుకురావటం. సరే, ఈ ఆలోచనల యుద్ధం ఎలా పనిచేస్తుందో ఇప్పుడు చూద్దాం. అయితే ఈ సీక్రెట్ స్ట్రాటజీని బయట ప్రపంచానికి చెప్పిన ఆ వ్యక్తి ఎవరు? ఆయన గురించి ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఆయన పేరే యూరి బెజ్మెనోవ్. ఈయన ఎవరో కాదు, సోవియట్ యూనియన్ గూఢచార సంస్థ, అదేనండి కేజీబీ, అందులో ఒక మాజీ అధికారి. సో ఆయన ఒక ఇన్సైడర్ కాబట్టి ఈ సిస్టమ్ ఎలా పనిచేస్తుందో ఆయనకు బాగా తెలుసు. ఆయన మాటల్లో చెప్పాలంటే ఈ మొత్తం ప్రాసెస్లో నిజమే వాళ్లకి అతిపెద్ద శత్రు. అంటే అసలు నిజాన్ని మాయం చేసి వాళ్లకు కావాల్సిన ఒక కొత్త నిజాన్ని సృష్టించడమే వాళ్ల పని అనమాట. సో ఈ బెజ్మెనోవ్ నైన్టీన్ సెవెంటీల్లో సోవియట్ యూనియన్ నుండి పారిపోయి పశ్చిమ దేశాలకు వచ్చేశాడు. వచ్చి సోవియట్ యూనియన్ ఫాలో అవుతున్న ఈ సైద్ధాంతిక వ్యూహాలన్నిటినీ బయటపెట్టి ప్రపంచాన్ని హెచ్చరించాడు. సరే, బెజ్మినోవ్ చెప్పిన దాని ప్రకారం ఈ మొత్తం విధ్వంసంలో నాలుగు దశలు ఉంటాయి. అందులో మొదటిది, అన్నింటికన్నా ముఖ్యమైనది, నైతిక పతనం. ఇంగ్లీష్లో చెప్పాలంటే demoralization. ఆ నాలుగు దశలు ఇవే: నైతిక పతనం, అస్థిరత, సంక్షోభం, ఆ తర్వాత సాధారణీకరణ. ఇప్పుడు మనం ఫస్ట్ స్టేజ్ అంటే ఈ నైతిక పతనం మీద ఫోకస్ చేద్దాం. ఎందుకంటే మిగతా అన్నింటికీ ఇదే ఫౌండేషన్. అసలు డీమారలైజేషన్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఒక సమాజంలో ఉన్నవాళ్లే వాళ్ల సొంత విలువలు, సంప్రదాయాలు, వాళ్ల కల్చర్ మీద నమ్మకం కోల్పోయేలా చేయడం. వాళ్ల గతాన్ని చూసి వాళ్లే సిగ్గుపడేలా తయారు చేయడం. ఈ ఒక్క స్టేజ్ కంప్లీట్ అవ్వడానికే దాదాపు పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు పడుతుందట. ఎందుకంత టైం? ఎందుకంటే ఒక జనరేషన్ స్టూడెంట్స్కి చదువు చెప్పి వాళ్ల ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చడానికి కనీసం అంత సమయం పడుతుంది. మరి ఈ స్టేజ్లో వాళ్ళ టార్గెట్ ఎవరో? ఆర్మీ కాదు, గవర్నమెంట్ కాదు. వాళ్ళ అసలు టార్గెట్ నెక్స్ట్ జనరేషన్, అంటే యువత.
మరి వాళ్లని ఎలా ప్రభావితం చేస్తారు? స్కూల్స్, యూనివర్సిటీలు, మీడియా, సినిమాలు, మ్యూజిక్, ఇలా కల్చర్కి సంబంధించిన వాటి ద్వారా. చూడండి, ఈ రంగాలపై గనక పట్టు సాధిస్తే ఒక తరం ఆలోచనలనే కంట్రోల్ చేయొచ్చు. బెజ్మెనోవ్ ప్రకారం ఈ ప్రాసెస్ పంతొమ్మిది వందల అరవైలలో పశ్చిమ దేశాల్లో చాలా యాక్టివ్గా జరిగిందట. ఆ టైంలోనే సంప్రదాయాలకు వ్యతిరేకంగా ఉద్యమాలు మొదలయ్యాయి. డెబ్బైలలోకొచ్చేసరికి కొత్త కొత్త సిద్ధాంతాలన్నీ యూనివర్సిటీల్లోకి వచ్చేశాయి. ఇక ఎనభైల నాటికి మీడియాలో మంచి చెడు అంటూ ఏదీ లేదు, అంతా మన దృష్టికోణాన్ని బట్టే ఉంటుంది అనే ఆలోచన బాగా వ్యాపించింది. ఈ స్లైడ్ చూస్తే ఆ ఐడియాలజికల్ ఫైట్ ఏంటో మన క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, ఒకవైపు దేశభక్తి ఉంటే దాన్ని ప్రమాదకరమైన జాతీయవాదం అని ప్రచారం చేశారు. కుటుంబ వ్యవస్థని పాతకాలపు పద్ధతి అన్నారు. మతాన్ని ప్రజల్ని అణిచివేసే సాధనంగా చూపించారు. ఇక మంచి చెడు అనే కాన్సెప్ట్నే తీసేసి అంతా సాపేక్షమే అనే భావనను తీసుకొచ్చారు. బెజ్మెనోవ్ దీనికోసం ఒక పదం వాడాడు. ఈ కొత్త సిద్ధాంతాల ప్రభావంలో పడిన చాలామంది స్టూడెంట్స్ శత్రువులు కాదు, వాళ్ళు కేవలం ఉపయోగపడే మూర్ఖులు. అంటే వాళ్లకి తెలియకుండానే వాళ్ల దేశ ప్రయోజనాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారన్నమాట. ఇక్కడే అసలైన ప్రమాదముంది. ఒకసారి ఒక వ్యక్తి ఇలా నైతికంగా పతనమైతే వాళ్ల మైండ్ ఒకే ఒక ఐడియాలజీకి లాక్ అయిపోతుంది. ఆ తర్వాత మీరు వాళ్ల ముందు ఎంత నిజమైన సాక్ష్యాలు పెట్టినా వాళ్ళు దాన్ని అంగీకరించరు, రిజెక్ట్ చేస్తారు. ఇక్కడ విచిత్రమైన విషయమేంటంటే, ఈ నైతిక పతన దశలో ఉన్న దేశం పైకి చూడ్డానికి చాలా బలంగా, నార్మల్గా కనిపిస్తుంది. ఎకానమీ బాగుంటుంది, ఆర్మీ బలంగా ఉంటుంది, ఎలక్షన్లు కూడా జరుగుతూ ఉంటాయి. కానీ ఆ పైకి కనిపించేదంతా ఒక భ్రమ. లోపల మాత్రం దేశాన్ని ఒకటిగా కలిపి ఉంచే ఆ నైతిక బంధాలన్నీ మెల్లమెల్లగా తెగిపోతూ ఉంటాయి. దేశం లోపల నుంచి బలహీనపడిపోతోంది. బెజ్మెనోవ్ దీన్ని ఒక అద్భుతమైన ఉదాహరణతో పోల్చాడు. ఇది ఎలా ఉంటుందంటే, ఒక చెక్క ఇంటికి లోపల చెదపట్టడం లాంటిది. బయటనుంచి చూస్తే ఇల్లు భవంతిలా బలంగానే కనిపిస్తుంది. కాని లోపల ఆ చెద పునాదుల్ని మొత్తం తినేస్తుంటుంది. ఇక ఫైనల్గా ఏమవుతుంది? ఒకానొక రోజు ఆ ఇల్లు ఉన్నట్టుండి కుప్పకూలిపోతుంది. సో దీన్ని బట్టి మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, ఈ సమాచారం కేవలం ఒక పాత కథ కాదు, ఇది ఒక హెచ్చరిక. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటుంది. ఇది ఏదో ఊహించి చెప్తున్న కుట్ర సిద్ధాంతం కాదు. ఇదొక మాజీ కేజీబీ అధికారి స్వయంగా బయటపెట్టిన కోల్డ్ వార్ టైంలో వాళ్ళు నిజంగా ఉపయోగించిన ఒక డాక్యుమెంటెడ్ స్ట్రాటజీ. ఇదంతా విన్న తర్వాత మనందరి మదిలో ఒకే ఒక ప్రశ్న మెదులుతుంది. ఒక సమాజం ఈ డేంజరస్ స్టేజ్లో ఉందని మనం ఎలా గుర్తించాలి? ఏంటి దాని సిగ్నల్స్? దానికి బెస్మినోవ్ చెప్పిన సమాధానం చాలా పవర్ఫుల్. ఎప్పుడైతే ఒక దేశం, ఒక సమాజం తన సొంత విలువలను, తన చరిత్రను, తన సంప్రదాయాలను కాపాడుకోవడానికి, వాటి గురించి మాట్లాడటానికి సిగ్గుపడుతుందో, ఆ క్షణంలోనే అక్కడ నైతిక పతనం మొదలైందని అర్థం చేసుకోవాలి. ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం.